Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ స్పిరిచువల్ గురు sreedhar nallamothu గారు ఉన్నారు. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, సైకాలజీ ఆఫ్ ఫోబియాస్ అంటే ఇప్పుడు జనరల్గా ప్రతి మనిషికి ఒక ఫోబియా ఉంటుంది. నాకు బస్ ఫోబియా ఉంది. జనరల్గా అలాగా కొంతమంది కొన్ని ఫోబియాస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే పీపుల్ ఆ ఫోబియాస్ ప్రభావం ఎంతవరకు ఉంటుందనేది చెప్పండి సార్.
ముఖ్యంగా జీవితాంతం కూడా ఏదో ఒక విషయం మీద భయపడటం అనేది ఫోబియా కిందకు వస్తుంది.
ఎనీథింగ్.
ఎనీథింగ్, ఏదో ఒకటే. ప్రతి మనిషికి ఏదో ఒక విషయం అనేది ఫోబియా ఉంటుంది. సో కొంతమందికి చీకటి అంటే భయం ఉంటుంది. చిన్నప్పుడు పిల్లల్ని వచ్చేటప్పటికే నువ్వు అన్నం తినకపోతే చీకటి గదిలో పెట్టేసేసి ఇచ్చేస్తా అని చెప్పేసి అని పాపం దురదృష్టవశాత్తు వాళ్ళని గదిలో పెట్టేసేసి లైట్ ఆపేసేసి వీళ్ళు బయటకు వచ్చేసేస్తారు. వాళ్ళకి అప్పుడే సెన్సిటివ్గా ఉండే మనస్సు ఆ చీకట్లో పెట్టేటప్పటికి భయం అనేది స్టార్ట్ అయిపోతుంది. చీకటి అంటే భయం స్టార్ట్ అవుతుంది. సో రకరకాల భయాలు అనేది క్రియేట్ అవుతూ ఉంటాయి. సో కొంతమందికి ఫ్లైట్ ఎక్కాలంటే భయం, లిఫ్ట్ అంటే భయం. సో హై రైజ్డ్ బిల్డింగ్స్ అంటే 30-40 ఫ్లోర్స్ ఉండే బిల్డింగ్ పైకి ఎక్కితే కనుక ఆల్మోస్ట్ కిందకు చూస్తే భయం.
అవును.
సో కొంతమంది హాస్పిటల్స్కి వెళ్ళాలంటే భయం. సో హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ వాతావరణం, అక్కడ ఉండే టింక్చర్ స్మెల్, సో వీటన్నిటికి వచ్చేటప్పటికి ఒక తెలియని ఒక తిప్పేసిన ఇది ఇంకా లైఫ్లో రాకూడదని. కొంతమందికి డెడ్ బాడీస్ దగ్గరికి వెళ్ళాలంటే భయం. సో ఇంకా అక్కడికి వెళ్తే కనుక 1-2 రోజులు నార్మల్ కాలేదు. సో ఇలాగా రకరకాల ఫియర్స్. మనిషికి యాక్చువల్లీ ఫియర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే జెనెటికల్ థింగ్స్ కొన్ని ఉంటాయి. కొంతమందికి ఫియర్ అనేది చాలామంది మాకు మాత్రమే వచ్చింది అనుకుంటారు. తాత ముత్తాతల నుంచి తల్లిదండ్రుల దగ్గర నుంచేసి వాళ్ళకుండే భయాలు కూడా జెనెటికల్గా వచ్చేటప్పటికి పిల్లలకు వస్తూ ఉంటాయి.
భయాలు కూడా జెనెటికల్గా వస్తాయా సార్?
జెనెటికల్ వస్తాయి. ఎందుకంటే సైకలాజికల్ థింగ్స్, చాలా సైకలాజికల్ థింగ్స్ వచ్చేటప్పటికే జెనెటికల్గా వస్తాయి.
ఓకే. కొంతమందికి మదర్కి ఓవర్ థింకింగ్ ఉంటే కొడుక్కి కూతురికి కూడా వస్తూ ఉంటాయి.
వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది.
ఓకే.
వస్తుంది. రెండోది జెనెటికల్ థింగ్స్ ఒక కారణం అయితే అప్పటిదాకా హ్యాపీగా మంచిగా లైఫ్లో బాగుంటారు. సడన్గా ఒక ఫియర్ వలన ఒక ఫియర్ క్రియేట్ అవుతుంది. సో ఆ ఫియర్ క్రియేట్ అవ్వటం అనేది ఉదాహరణ హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం అనుకోండి. హాస్పిటల్కి వెళ్ళటం అనేది అంత అప్పటిదాకా లైఫ్లో మిగతా వాళ్ళని తీసుకెళ్ళటం అంతా బాగానే ఉండిద్ది. వాళ్ళకి ఏదో బ్లడ్ టెస్టులు చేయించడం, లేకపోతే కనుక వాళ్ళకి ఏదైనా సర్జరీ ఉంటే వెళ్ళేసేసి బ్లడ్ ఇచ్చి రావడం ఇలాంటివి బాగానే ఉంటాయి. సో కానీ ఒక్కసారి వీళ్ళు హాస్పిటలైజ్ అయ్యి ఉంటారు. సో ఇవి అయినప్పుడు వీళ్ళకి సంబంధించేసి ఎన్నో రకాల టెస్టులు చేయించుకోవాల్సి రావడం, ఒక వచ్చిన హెల్త్ ఇష్యూ వలన ఆల్మోస్ట్ ప్రాణాపాయ స్థితికి వెళ్ళేసి వెనక్కి వచ్చిన కండిషన్స్ ఉంటాయి. సో లేదా మానసికంగా డిప్రెస్ అయిన కండిషన్స్ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా భయం స్టార్ట్ అవుతుంది. హాస్పిటల్ అంటే భయం. హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలంటే నాకు ఏదో అయిపోయింది అనే ఫియర్ అనేది స్టార్ట్ అవుతుంది
వాళ్ళకి ఏం లేకపోయినా కానీ అంతకుముందు జరిగిన ఇన్సిడెంట్స్ తాలూకు భయం ఉంటుంది.
ఉంటుంది. సో అవి ప్యానిక్ అటాక్స్ దారి తీస్తూ ఉంటాయి.
ఓకే.
సో భయం అనేది ఏర్పడ్డప్పుడు ఏమవుతుందంటే మనిషికి ఒక రకమైన రెస్పిరేటరీ ఊపిరి ఆడదు. సో శ్వాస సరిగా అందదు. At the same time heart beat పెరుగుతూ ఉంటుంది. చెమటలు పట్టుకొస్తూ ఉంటాయి. మనిషి డల్గా తయారవుతాడు. మనిషి దేని పట్ల ఇంట్రెస్ట్ ఉండదు, ఫోకస్ ఉండదు. సో ఎందుకు బతుకుతున్నా అని చెప్పేసి అని ఒక టైప్ ఆఫ్ డిప్రెస్డ్ థాట్ ప్రాసెస్కి వెళ్తూ ఉంటారు. నిద్ర పట్టదు. సో అర్ధరాత్రి పూట సడన్గా మెలకు రావటం జరుగుతూ ఉంటుంది. సో ఇలా ఓవరాల్గా వచ్చేటప్పటికి ఫియర్ అనేది, భయం అనేది మనిషి 100కి 100% హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఉన్నంత కాలమే లైఫ్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఏ క్షణమైతే భయపడటం స్టార్ట్ చేస్తున్నామో, ముఖ్యంగా ఫోబియాస్, ఎందుకంటే చిన్న చిన్న భయాలు ఓకే, కానీ ఫోబియా అనేది ఏంటి, ఏళ్ల తరబడి సబ్కాన్షియస్ మైండ్లో నాటుకుపోయిన ఒక భయం. సో ఏళ్ల తరబడి సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న దాన్ని బయటకు తీసుకొచ్చేసి క్లియర్ చేసుకోకపోతే కనుక అది అట్లానే ఉండిపోతుంది. సో దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే,
జనరల్‌గా వీటిని క్లియర్ చేసుకోవడం కూడా జరుగుతుందా సార్?
క్లియర్ చేసుకోవచ్చు బ్రహ్మాండంగా.
ఓకే.
ఫియర్ అనేది ఎప్పుడూ కూడా దాని నుంచి మనం పారిపోతే కనుక ఫియర్ అట్లానే కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడు హాస్పిటల్స్ అంటే భయం అనుకుందాం. హాస్పిటల్స్ అంటే భయం అయితే ఇక నుంచి ఎవరు బంధువులు ఫలానా ఊరి నుంచి ఎవరు వస్తున్నారు అనుకోండి, హాస్పిటల్ లేదా అపోలో హాస్పిటల్ ఇంకో దగ్గర ఎక్కడ చూపించుకోవాలన్నట్లు బంధువులు వస్తున్నారు, ఫ్రెండ్స్ వస్తున్నారు అనుకోండి, వాళ్ళని వెంట పెట్టుకొని తీసుకెళ్ళండి. ఫస్ట్ ఏంటంటే హాస్పిటల్ అంటే మీకు ఎందుకు భయం అంటే మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిద్దామన్న భయం, అక్కడ పేషెంట్లను చూస్తే నాకు ఈ జబ్బులు వస్తాయేమని ఆలోచించుకొని భయం.
అవును. అది చాలా మందికి ఉంటుంది సార్.
సో ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళండి, అన్ని టెస్టులు చేయించండి. సో ఇది మీ సమస్య కాదు, ఇంకొకళ్ళ సమస్య. ఫస్ట్ ముందు హాస్పిటల్ వాతావరణాన్ని ఫేస్ చేయడం అలవాటు చేసుకుంటే, సో ఫియర్ అనేది ఆ ప్రాబ్లం ఎదురుగా మనం వెళ్ళి నిలబడేసి ధైర్యంగా నిలబడటం అలవాటు చేసుకుంటే కొంతకాలానికి ఫియర్ ఫోబియా అనేది క్లియర్ అయిపోతుంది.
ఓకే.
సో మనకు నచ్చంది ఏదైతే ఉంటుందో దానిని యాజ్ it ఈజ్గా ఫేస్ చేయటం మొదలు పెడితే ఓకే, ఇదే ఇంతేనా, ఇంతకన్నా పెద్ద ఇష్యూ ఏమి లేదా అని చెప్పేసి అని క్లియర్ అయిపోయేసి ఇక నుంచి ఆ ఎన్విరాన్మెంట్ అంటేనే భయం ఏర్పడదు. కానీ మనం చేసే థింగ్ ఏంటంటే మనకి భయం కాబట్టి మనం పారిపోతూ ఉంటాం. పారిపోయినంతకాలం లోపల ఆ ఫియర్ అనేది కంటిన్యూ, ఆ ఫోబియా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో కానివ్వండి, ఏం జరుగుతుంది మహా అయితే కనుక ప్రాణం పోదు కదా, సరే ప్రాణమైనా పోనీ అని చెప్పేసి అని ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి ఏర్పడే భయాన్ని, హై రైజ్ బిల్డింగ్కి వెళ్ళే భయం అంటే కనుక వెళ్ళండి, పైకి వెళ్ళండి, కిందకు చూడండి. సో కళ్ళు తిరిగినట్లు అనిపిస్తే రకరకాలు అనిపిస్తూ ఉంటాయి, గట్టిగా వాళ్ళని పట్టుకోండి, పట్టుకొని దానికి అలవాటు పడండి వాతావరణానికి, ఆటోమేటిక్గా ఏమీ కాదు.
ఓకే. అది చాలా మందికి ఉంటుంది సార్. సపోజ్ సిక్స్త్, సెవెంత్ ఫ్లోర్ వరకు వెళ్ళినా కానీ, మీరు హై రైజ్ బిల్డింగ్స్ దాకా వెళ్ళారు కానీ, అక్కడ నుంచి కిందకి చూసినా కానీ కొంచెం ఏదో కళ్ళు తిరిగిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది చాలా మందికి.
కళ్ళు తిరిగిన ఫీలింగ్ రావటం వేరు, దాన్ని చూసి భయపడటం వేరు.
ఓకే.
కళ్ళు తిరిగిన ఫీలింగ్ అనేది కామన్గా వస్తూ ఉంటుంది. ఎందుకంటే కనుక ఓకే, ఎంత మనం హైట్లో ఉన్నప్పుడు కొద్దిగా గ్రావిటేషనల్ ఫోర్స్ సో బ్రెయిన్లో వచ్చేటప్పటికే దానికి సంబంధించి నాజియా క్రియేట్ అయ్యేలాగా ఒక టైప్ ఆఫ్ ఇది ఉంటుంది. సో దానివల్ల వస్తుంది. కానీ కాబట్టి కళ్ళు తిరిగే భావన వస్తుంది కాబట్టి నేను కింద పడిపోతానేమో అనే భయం వస్తుంది చూసారా?
ఎస్.
ఆ భయాన్ని అధిగమించాలంటే ఖచ్చితంగా ఆ వాతావరణాన్ని మనం అలవాటు పడాలి.
ఓకే.
సో ఎలాంటి భయమైనా కూడా, మీకు ఏ టైప్ ఆఫ్ భయం ఉన్నా కూడా 100% దాన్ని ఓవర్కమ్ చేయకపోతే జీవితాంతం కూడా నరకం అనుభవించాల్సి వస్తుంది. సో ఫోబియాస్ని అలాగే ఫియర్స్ని అధిగమించిన వ్యక్తులు లైఫ్ని చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా ఎనీ మూమెంట్ నేను హ్యాండిల్ చేయగలుగుతానని చెప్పేసి అనే విధంగా ఉండగలుగుతారు. కొంతమంది స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే భయం. సో అప్పటిదాకా బ్రహ్మాండంగా గంట సేపైనా మాట్లాడతారు, కానీ స్టేజ్ ఎక్కేసి మైక్ ఇస్తే కన్నా మాట్లాడలేరు. సో అలాంటి వాళ్ళైనా కూడా మాట్లాడండి హ్యాపీగా, అద్దం ముందు ప్రాక్టీస్ చేయండి. ఒక 10 మందిని కూర్చోబెట్టేసి ఫ్రెండ్స్ని ఒక టాపిక్ తీసుకొని మాట్లాడండి.
ఎస్.
ఏం పోతుంది, ఏం నష్టం అవుతుంది? సో ఇలాగా ఏ భయమైనా కూడా హ్యాండిల్ చేయడం స్టార్ట్ చేస్తే క్లియర్ అయిపోతుంది.
ఓకే. సో మన భయాన్ని తీసి పడేయడానికి సొల్యూషన్ కూడా మనమే అంటారు.
100%.
Okay, thank you sir.
Welcome.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.